Hi, welcome to Samayam T V. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. సో ఈ రోజైతే నేను దీపాల దగ్గరికి అలాగే పువ్వులు, క్రాకర్స్ వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి, అంటే ఎంత రేట్లలో అమ్ముతున్నారు, ఎప్పటి నుంచి అమ్ముతున్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి అయితే వచ్చేసాం. సో ముందుగా అయితే పువ్వులు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళ మాటల్లోనే విందాం. ఆంటీ చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు అండ్ పువ్వుల విశిష్టత చెప్పండి.
ఓ దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ అమ్మ బట్టి అప్పటి నుండి. హ్మ్.
అంటే ఇప్పుడు ఈ పువ్వులని మనం ప్రతి పండుగలో మనం ఉపయోగిస్తాం కదా, సో మీరు ఏ పండుగలకు ఎక్కువ అమ్ముతారు?
దివాళీ, దసరా.
అంటే ఎక్కువ గిరాకీ కూడా అప్పుడే కదా?
ఆ! అప్పుడే అయితది. బండిలకు పూజలు చేయడం, షాప్స్‌కి, న్యూ బండిలకు దానికి కొంటారు కదా! అప్పుడు బతుకమ్మలు ఎక్కువ అమ్మడం దసరా, దివాళీ.
దసరా, దివాళీ. అండ్ ఈ పువ్వులు కూడా అంటే అమ్మవారిని అలంకరించడానికి కానివ్వండి, లేకపోతే చేమంతి పువ్వులు ఉన్నాయి అక్కడ, రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, తామర పువ్వు ఉంది, ఇవన్నీ కూడా అమ్మవారిని అలంకరించడానికి ఉపయోగిస్తారు కదా. సో మీరు మీరు ఎలా జరుపుకుంటారు అవన్నీ కూడా చెప్పండి.
మేము కూడా అన్ని పువ్వులు పెడతాం. ప్రతి పువ్వులు పెడతాం. చామంతి పూలు, మల్లె పువ్వులు, బంతి పూలు ఎక్కువ అంటే ఇవే డెకరేషన్‌కి ఇవే ఎక్కువ యూజ్ చేస్తాం. డోర్స్‌కి, షాప్స్‌కి, బండిలకి అన్నిటికి. న్యూ ఈ కొత్తిల్లులు ఉంటాయి కదా! కొత్తింటికి కూడా ఇవే ఎక్కువ యూజ్ చేస్తారు. ప్రతి పండగలకి యూజ్ అయితాయి. కానీ ఎక్కువ దివాళీ, దసరా, బతుకమ్మకి అమ్మవార్ల పండగలు, కొత్త షాప్స్‌కి, కొత్త ఇంట్లకి, వాహన వాహనాలకి, బస్సులకి, బండిలకి, షాప్స్‌కి ఎక్కువ ఉప ఉపయోగపడతాయి.
మరొకసారి అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.